Our hearts beat to the city street.
Hi అండి, నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు నేను Besant Road లో ఉన్న Kalamandir కి అయితే విజిట్ చేశానండి. సో నేను చెప్పాను కదా వెడ్డింగ్ సీజన్స్ తీస్తున్నానని. సో ఈ రోజు మనం Kalamandir లో ఏమేమి వెడ్డింగ్ సీజన్స్ అంటే కలెక్షన్స్ ఉన్నాయి అనేది చూద్దాము. ఇంకా లెహంగాలు, శారీస్ అన్ని కూడా చూద్దాము. నాతో పాటు మీరు కూడా వచ్చేసేయండి.
ఈ ప్యూర్ మనకి కంచి పట్టు అలా వచ్చింది మేడం. మనకి వెడ్డింగ్ కలెక్షన్ అన్నమాట. పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు వచ్చి శారీ అంతా మనకి ఇలా బ్రోకెట్ లా ఇస్తాడు మేడం. గోల్డిష్ లాగా వచ్చి డిజైన్ కూడా శారీ మొత్తం ఎండింగ్ దాకా వచ్చింది మేడం. బార్డర్ కూడా మనకి మీడియం స్మాల్ బార్డర్ ఇస్తాడు మేడం. ఇది ప్యూర్ మనకి కంచి పట్టు మేడం. ఇది శారీలో కూడా మనకి డిజైన్స్ పికాక్స్ లాగా వచ్చి మనకి యానిమల్స్ అలా వస్తుంది మేడం. శారీ మొత్తం ఇది మేడం.
బ్లౌజ్ ఎలా వస్తుందండి?
శారీ అంతా ఇలా పికాక్స్ లాగా వచ్చి ఇలా వచ్చింది మేడం. బ్లౌజ్ వచ్చేసి మనకి పళ్ళు ఏది ఇస్తాడో బ్లౌజ్ కూడా అదే ఇస్తాడు మేడం. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ అలా ఇస్తాడు మేడం.
ఓకే.
హ్యాండ్స్ కి మనకి బార్డర్ ఇస్తాడు మేడం. స్మాల్ బార్డర్ అలా వచ్చింది. 48,000 మనకి 40,000 పడింది మేడం. పట్టులోనే మనకి పాడియా పట్టు మేడం. ఇది కూడా మనకి ప్యూర్ ప్యూర్ ఇస్తాడు మేడం. శారీ అంతా కూడా మనకి ఇలా డిజైన్స్ ఇస్తాడు అనమాట. ప్యూర్ పాడియా పట్టు మేడం. ఇది పికాక్స్ వచ్చింది అనమాట శారీ అంతా. ఇది పళ్ళు కూడా మనకి ఇలా గ్రాండ్ గా ఇస్తాడు మేడం.
ఓకే.
బ్లౌజ్ కూడా మనకి ఇలా బ్రొకెట్ మేడం. ఇది బ్లౌజ్ కూడా ఇలా బ్రొకెట్ ఇస్తాడు, అంటే ప్లెయిన్ కాకుండా బ్రొకెట్ వచ్చింది అనమాట.
ఓకే. Okay.
Blouse కూడా మనకి ఇలా వచ్చింది. ఇది మనకి ఆఫర్ లో కూడా ఉంది మేడం. మనకి ఇది 25,000 20,000 పడుతుంది.
ఓకే.
మనకి వెడ్డింగ్ వేర్ పట్టు మేడం. ఇది మనకి ఫొటోస్ కి వీడియోస్ కూడా చాలా గ్రాండ్ గా ఉంది అనమాట. మీరు ప్యూర్ సొసైటీ పట్టు మేడం. ఇది మనకి ఇది పళ్ళు మేడం. బ్లౌజ్ కూడా మనకి ఇలా కాంట్రాస్ట్ అలా ఇస్తాడు మేడం. ఇది బ్లౌజ్ మేడం. ఇది కాస్ట్ కూడా మనకి ఆఫర్ లో ఉంది మేడం. ఇది వచ్చేసి మనకి 34,000 25,000 పడింది మేడం.
ఓకే.
మనకి పాడియా పట్టు మేడం. డిజైన్ కూడా మీనా డిజైన్ అలా ఇస్తాడు అనమాట. బుటాస్ లాగా వచ్చి శారీ మొత్తం బుటా వచ్చింది మేడం. మీనా డిజైన్ బార్డర్ కూడా చాలా గ్రాండ్ గా ఇస్తాడు. ఇది బార్డర్ కూడా మనకి ఫొటోస్ కి వీడియోస్ కూడా చాలా బాగుంది మేడం. ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం. బ్రొకెట్ అలా ఇస్తాడు బ్లౌజ్ కూడా. ఇది బ్లౌజ్ మేడం. హ్యాండ్స్ కి అలా బార్డర్ ఇస్తాడు. ఇది మనకి ఆఫర్ లో ఉంది మేడం. ఇది కూడా మనకి ఇది వచ్చేసి మనకి 39,000 30,000 పడింది మేడం.
ఓకే.
ఇది కంచిపట్టులోనే మనకి పళ్ళు కూడా గ్రాండ్ గా వేస్తాడు మేడం. శారీ అంతా ఇలా డిజైన్ వేస్తాడు. ఇది కంచిపట్టులోనే పాడియా పట్టు మేడం. ఇది మనకి శారీ అంతా ఇలా గోల్డ్ బేసిక్ అనమాట. ఇలాగా శారీ మొత్తం వేస్తాడు మేడం. ఇది పళ్ళు మేడం. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా కాంట్రాస్ట్ అలా ఇస్తాడు మేడం. ఇది బ్లౌజ్ మేడం. బ్లౌజ్ కూడా మనకి డిజైనింగ్ ఇస్తాడు ఇలా.
ఓకే.
ప్లేన్ ఏం కాకుండా బుటీస్ మేడం. బ్రొకెట్ అంటారు బ్లౌజ్ కూడా.
ఓకే.
హ్యాండ్స్ కి బార్డర్ ఇలా ఇస్తాడు మేడం.
ఓకే.
ఇది మనకి 32,000 25,000 పడింది మేడం.
ఓకే.
మనకి ఆఫర్ లో ఉందన్నమాట.
వీటిలో ఇంకా కలర్ కాంబినేషన్.
కలర్ కాంబినేషన్స్ చాలా వస్తాయి మేడం. ఇవి Designs మారుతాయి, మోడల్స్ కూడా మారుతాయి అన్నమాట.
Okay. ఓకే.
అట్లోనే మనకి కలర్ బేసిక్ మేడం. శారీ అంతా కూడా మనకి సిల్వర్ డిజైన్ ఇస్తుంది అనమాట. మొత్తం కంప్లీట్ గా వచ్చింది మేడం. డిజైన్ కూడా ఇలా సిల్వర్ డిజైన్ మేడం. పళ్ళు కూడా రిచ్ పళ్ళు మేడం. మనకి కాంబినేషన్ బాగుంది అనమాట. మనకి బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్ ఇలా ఇస్తాడు మేడం. ఇది బ్లౌజ్ మేడం. బ్లౌజ్ ఇది కూడా మనకి ఆఫర్ లో ఉంది మేడం. మనకి ఇది మనకి 27,000, 20,000 అలా పడింది మేడం. కంచి పట్టులోనే మనకి సొసైటీ పట్టు మేడం. బార్డర్ కూడా మనకి స్మాల్ బార్డర్ వేస్తాడు అనమాట. డిజైన్ కూడా మనకి పహడియా పట్టు మేడం. కంచి పట్టులోని శారీ అంతా ఇలా ఫ్లవర్స్ టైప్స్ అయిపోయి ఇలా మొత్తం ఎండింగ్ దాకా వేస్తాడు మేడం. ఇలా మనకి హెల్దీ గానీ అలా చాలా బాగుంటుంది అనమాట. పళ్ళు వచ్చేసి ఇలా ఇంగ్లీష్ కలర్స్ అలా అంటారు కదా, ఆ టైప్ వేస్తాడు మేడం. ఇది పళ్ళు మేడం. బ్లౌజ్ కూడా మనకి ఇలా బ్రొకెట్ వేస్తాడు మేడం. బ్లౌజ్ కూడా ఇది బ్లౌజ్ మేడం. హ్యాండ్స్ కి ఇలా బార్డర్ వేస్తాడు అనమాట.
Okay.
ఇది మన కాస్ట్ కూడా 33,000 అలా పడింది మేడం. Pure madam.
Okay.
మనకి ఇలా లావెండర్ ఇప్పుడు అంతా ఇలా బాగా వాడుతున్నారు కదా మేడం. మనకి ఇంగ్లీష్ కలర్స్ అలా వస్తాయి అనమాట. ఇది పళ్ళు మేడం. శారీ అంతా ఇలా మేడం. ఇది కూడా ప్యూర్ పట్టు వచ్చింది మేడం. మనకి పాడియా పట్టు అలాగా. బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్ అలా ఇస్తారు. ఇది బ్లౌజ్ మేడం. చాలా బాగుంది. హ్యాండ్స్ ఇలా బోర్డర్ వేస్తారు. బ్లౌజ్ కూడా బ్రొకెట్ బ్లౌజ్ కూడా ఏం చేయించక్కర్లా. ఇది కూడా మనకి ఆఫర్ లో వచ్చింది మేడం. 25,000, 20,000 పడింది మేడం. లైట్ వెయిట్, వెయిట్ ఏమి ఉండదు అనమాట. మేడం మనకి పాడియా పట్టు మేడం. శారీ అంతా ఇలా పికాక్స్ వేస్తాడనమాట. మొత్తం కంప్లీట్ గా వచ్చింది మేడం. బార్డర్ కూడా మనకి ఇలా ఇంగ్లీష్ కలర్స్ అలా అంటారు కదా, ఈ బార్డర్ వేస్తాడు మేడం. యానిమల్స్ వచ్చి శారీ అంతా వచ్చింది. యానిమల్స్ కూడా small border madam, hand border కూడా. ఇది పళ్ళు మేడం, గ్రాండ్ గా వేస్తాడు అలా. బ్లౌజ్ కూడా మనకి ఇలా కాంట్రాస్ట్ అలా ఇస్తాడు మేడం. ఇది బ్లౌజ్ మేడం. 3,000, 30,000 అలా పడింది మేడం.
Okay.
మనకి ఆఫర్ లో ఉంది మేడం. ఇది కంచిపట్టులోనే మనకి తలంబ్రాల శారీస్ అంటారు మేడం. మనకి పళ్ళు కూడా ఇలా రిచ్ పళ్ళు వచ్చి బార్డర్ కూడా చాలా గ్రాండ్ గా ఇస్తాడు అనమాట. మనకి అలా పింక్ బార్డర్ వచ్చి శారీ అంతా ఇలా డిజైన్స్ ఇస్తాడు మేడం. గోల్డ్ డిజైన్ అనమాట. ఇలాగా బుటాస్ ఇస్తాడు మేడం. బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్ అలా ఇస్తాడు మేడం. ఇది బ్లౌజ్ మేడం. ఇవన్నీ మనకి తలంబ్రాల శారీస్ అంటారు మేడం కంచిపట్టులోని. ఇది కూడా మనకి ఆఫర్ లో ఉంది మేడం. ఇది 20,000, 12,500 అలా పడిద్ది అనమాట. ఇది పైపింగ్ కూడా మనకి గ్రీన్ అలా ఇస్తాడు. మీకు ఆపోజిట్ బ్లౌజ్ గ్రీన్ అలా వేసుకున్నా కూడా చాలా బాగుండిద్ది అలా. మనకి కలంబరా సైజ్ మేడం. పళ్ళు కూడా ఇలా గ్రీన్ పళ్ళు అలా ఇస్తాడు. శారీ అంతా ఇలా డిజైన్ ఇస్తాడు మేడం, గోల్డ్ డిజైన్ అలాగా.
Okay.
Blouse కూడా ఇలా కాంట్రాస్ట్ అలా ఇస్తాడు మేడం. ఇది బ్లౌజ్ మేడం. శారీ కూడా మనకి లైట్ వెయిట్ వచ్చింది, వెయిట్ ఏమి ఉండదు అనమాట. మనకి బార్డర్ కూడా మీడియం బార్డర్ మేడం. మనకి పీకాక్స్ ఇస్తాడు శారీ బార్డర్ కూడా మనకి.
Okay.
ఇది కాస్ట్ కూడా మనకి 12,500, 9,500 అలా పడింది మేడం. ఆఫర్ లో ఉంది. ఇప్పట్లోనే మనకి తలంబ్రాల శారీస్ అలా అంటారు మేడం. పళ్ళు వచ్చేసి ఇలా ఇస్తాడు. శారీ అంతా ఇలా మేడం. బార్డర్ కూడా మనకి బ్రౌన్ అలా ఇస్తాడు మేడం. ఇది బార్డర్ బ్రౌన్ మేడం. అంటే పింక్ రెడ్ గ్రీన్ కామన్ కదా, కొంచెం కాంబినేషన్ కొత్తగా ఉండిద్ది అనమాట. బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్ అలా ఇస్తాడు మేడం. ఇది బ్లౌజ్ మేడం. ఇలా బ్రౌనిష్ అలా వచ్చింది. హ్యాండ్స్ కి ఇలా బార్డర్ వేస్తాడు, బిగ్ బార్డర్ మేడం.
శారీ అంతా ఇలా మేడం. ఇది కూడా మనకి ఆఫర్ లో ఉంది మేడం. మనకి కాస్ట్ కూడా మనకి 20,000 12,500 అలా పడింది మేడం. ఇది కంచిపట్టులోనే మనకి ఇలా తలంబ్రాల శారీస్ మేడం. డిజైన్ కూడా క్రాస్ డిజైన్ మేడం. మనకి ఇదంతా శారీ అంతా ఇలా క్రాస్ డిజైన్ ఇస్తాడు అనమాట. ఇది పళ్ళు కూడా ఫ్లవర్స్ టైప్ వచ్చి ఇలా శారీ అంతా ఇలా ఇస్తాడు పళ్ళు. ఇది బ్లౌజ్ కూడా ఇలా ప్లెయిన్ అలా ఇస్తాడు మేడం.
ఓకే.
ఇది బ్లౌజ్ మేడం. అంటే మనకి పింక్ రెడ్ కామన్ గా ఎప్పుడు కడతారు కదా, ఇది సెల్ఫ్ మేడం శారీ అంతా. ఇది శారీ అంతా ఇలా సెల్ఫ్ వస్తాడు అనమాట. ఇలా చాలా మంది ఇలా కూడా వాడతారు మేడం.
ఇలా ఇష్టపడే వాళ్ళకి ఇట్లా సెల్ఫ్.
మనకి తలంబ్రాల శారీస్ కొంతమంది ఇలా వాడతారు అన్నమాట.
ఓకే.
సెల్ఫ్ 7-3 ఇది 5-4 పడింది మేడం. లోనే ఇది మనకి సెమీ పట్టేస్తారు మేడం. శారీ అంతా ఇలా గోల్డిష్ లాగా తలంబ్రాలకి ఇలా కూడా వాడుతున్నారు, గోల్డ్ టైప్ అన్నమాట మనకి శారీ అంతా మేడం. బార్డర్ కూడా పెద్ద బార్డర్ అలా ఇస్తారు మేడం. ఇది కాస్ట్ కూడా మనకి తక్కువలోనే వస్తుంది మేడం మనకి. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇది మేడం. ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ మేడం. కాస్ట్ కూడా మనకి ఇది ఆఫర్ లో ఉంది మేడం. ఇది 3,000 2,000 పడింది మేడం.
ఓకే.
పట్టులోనే లైట్ వెయిట్ పట్టు అలా ఇస్తాడు మేడం. మనకి బార్డర్ కూడా స్మాల్ బార్డర్ అలా ఇస్తాడు. శారీ అంతా ఇలా ఇస్తాడు మేడం. బుటాస్ టైప్ వచ్చి శారీ మొత్తం వచ్చింది అనమాట. ఇది పళ్ళు మేడం మనకి. ఇది బ్లౌజ్ కూడా పళ్ళు ఏ కలర్ ఇస్తాడో బ్లౌజ్ కూడా అదే ఇస్తాడు. కాంట్రాస్ట్ అలా వచ్చింది మేడం. ఇది బ్లౌజ్ మేడం. శారీ అంతా ఇస్తాడు మేడం. కాస్ట్ కూడా మీది మనకి 9,600 6,000 మనకి 500 అలా పడింది మేడం. మనకి ఇది పాడియా పట్టు మేడం. పళ్ళు కూడా ఇలా ఇస్తాడు అనమాట. ఇది పళ్ళు మేడం. ఇది పళ్ళు డిజైన్ మేడం. శారీ అంతా ఈ డిజైన్ ఇస్తాడు అనమాట. మొత్తం కంప్లీట్ గా మొత్తం పాడియా పట్టు అలా వచ్చింది. గోల్డ్ బేసిక్ అనమాట ఇదంతా మేడం. శారీ అంతా. ఇది బార్డర్ మేడం మనకి. ఇది బ్లౌజ్ కూడా మనకి ఇలా కాంట్రాస్ట్ ఇస్తాడు మేడం. ఇది బ్లౌజ్ మేడం. హ్యాండ్స్ కి అలా బార్డర్ ఇస్తాడు అనమాట. ఇది కాస్ట్ కూడా మనకి ఆఫర్ లో ఉంది మేడం. ఇది 15,000 10,000 అలా పడింది మేడం. ఇది కంచిపట్టులోనే మనకి కలర్ బేసిక్ మేడం. ఇది పళ్ళు మేడం. ఇలా ఇది పళ్ళు వేస్తాడు అనమాట. శారీ అంతా ఇలా మనకి ఇలా డిజైన్ వేస్తాడు మేడం. బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ ఇలా వేస్తాడు మేడం. ఇది బ్లౌజ్ మేడం. ఇది బ్లౌజ్ ఎలా కలర్ కాంబినేషన్ బాగుంటుంది మేడం.
ఓకే.
శారీ అంతా ఈ డిజైన్ మేడం.
ఓకే.
ఇది 7,000 5,000 అలా పడింది మేడం. అట్లోనే పళ్ళు కూడా మనకి ఇలా కలర్ బేసిక్ వచ్చి డిజైన్ కూడా సిల్వర్ డిజైన్ అలా ఇస్తాడు మేడం మనకి. ఇది పళ్ళు మేడం. ఇది పళ్ళు డిజైన్. బ్లౌజ్ కూడా సేమ్ ఇలా కాంట్రాస్ట్ అలా ఇస్తాడు మేడం. ఇది బ్లౌజ్ మేడం.
ఓకే.
శారీ అంతా మనకి ఇలా ఇస్తాడు మేడం. ఇలా silver gold design madam. Sari మొత్తం వచ్చింది అనమాట. ఇలా ఎండింగ్ దాకా బార్డర్ కూడా పెద్ద బార్డర్ అలా ఇస్తాడు మేడం మనకి.
ఓకే. ఇది హల్దీస్ కి, మెహందీ ఫంక్షన్స్ కి వాటికి బాగా.
చాలా బాగా వాడతారు మేడం ఈ టైప్ కూడా ఇప్పుడంతా. ఇది 7,000 5,000 అలా పడింది మేడం.
ఓకే.
ఇది ఫ్యాన్సీలోనే మనకి ఇలా రూపేనా పట్టు అలా వస్తాయి మేడం ఫ్యాన్సీలో. ఇది పళ్ళు మేడం. బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్ అలా ఇస్తాడు అనమాట. ఇది బ్లౌజ్ మేడం. ఇలా ఇలా బుటాస్ ఇస్తాడు ఇలా బ్లౌజ్ మేడం. శారీ అంతా మనకి ఇలా ఇలా డిజైన్ ఇస్తుంది మేడం. ఇది శారీ అంతా మేడం మొత్తం కంప్లీట్ గా ఎండింగ్ దాకా వచ్చింది. ఇది కాస్ట్ కూడా మనకి 5200 4000 పడింది మేడం. మనకి మష్రూమ్ సిల్క్ అలా ఇస్తాడు మేడం. క్లాత్ కూడా చాలా మెత్తగా బాగుంటుంది అనమాట. మీకు ఎలా క్యారీ చేసుకున్నా ఏం అవ్వదు. ఇది పళ్ళు మేడం. శారీ అంతా ఇలా బుటీస్ ఇలా ఇస్తాడు అనమాట. బ్లౌజ్ కూడా మనకి ఇలా కాంట్రాస్ట్ అలా ఇస్తాడు మేడం. ఇది బ్లౌజ్ మేడం మనకి. ఇది ప్లెయిన్ వేస్తాడు మేడం ఇలా. ఇది బ్లౌజ్ మేడం, ప్లెయిన్ వచ్చింది.
ఓకే.
శారీ అంతా మనకి ఇలా బుటీస్ వేస్తాడు. మనకి బయటికి కానీ కట్టుకెళ్తాం కానీ పూజలకు కానీ అఫీషియల్ గా బయటికి ట్రెడిషనల్ గా చాలా బాగుంటుంది అనమాట. ఆఫర్ లో ఉంది మేడం ఇది. మనకి 5000 4000 అలా పడుతుంది ఇవి అన్ని.
ఓకే.
పైథానీ బోర్డర్ అలా ఇస్తాడు మేడం. స్ట్రైప్స్ వచ్చేసి శారీ అంతా ఇలా డిజైన్ వచ్చింది అనమాట, స్ట్రైప్స్ లాగా. బోర్డర్ కూడా మనకి ఇలా పైథానీ బోర్డర్ అలా ఇస్తాడు మేడం, స్మాల్ బోర్డర్ అలా. బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్ అలా ఇస్తాడు మేడం. ఇది బ్లౌజ్ మేడం. ఇది బ్లౌజ్ మేడం. హ్యాండ్స్ కి ఇలా బోర్డర్ ఇస్తాడు. శారీ అంతా ఇలా స్ట్రైప్స్ మేడం. ఇది 5300 4100 అలా పడింది మేడం.
చూసారు కదా, ఇప్పుడు దాకా మనము Kalamandir లో అన్ని బ్రైడల్ వేర్ శారీస్ చూసాం కదా, అన్ని టైప్స్ చూసాం అనమాట. అందులో చాలా వెరైటీస్ ఉన్నాయి. నేను లెంత్ అవుతుందని వీడియో నేను ప్యాటర్న్ ఒకటి మాత్రమే చెప్పాను అనమాట, చూపించాను. సో ఇప్పుడు మనం ఇంకా మళ్ళీ మనకి ఇవి వస్తాయి కదంటే ఫంక్షన్స్ అంటే మనకి రిసెప్షన్స్ వాటికి మనం లెహంగాలు హాఫ్ శారీస్ వేసుకుంటాం కదా. సో అవి కూడా మనం చూద్దాము, ఏమేమి ఉన్నాయో ఇంకా ఎంత ప్రైజెస్ ఉన్నాయో వాటిలో కూడా మనకు చూపిస్తారు. నాతో పాటు మీరు కూడా వచ్చి చూసేయండి.
ఇది మనకి హాఫ్ శారీ వచ్చింది మేడం. హాఫ్ శారీ మీద కూడా మొత్తం వర్క్ వేస్తాడు అనమాట. మొత్తం ఇలా వచ్చింది మేడం. కంప్లీట్ వర్క్ కూడా మనకి కట్ వర్క్ వేస్తాడు మేడం. ఇది మొత్తం కంప్లీట్ గా వచ్చింది వర్క్ కూడా. మొత్తం ఎండింగ్ దాకా వేస్తాడు వర్క్ కూడా. అలా ఇది మేడం ఫ్లవర్స్ టైప్ లాగా వచ్చి ఇలా మొత్తం ఇస్తాడు మేడం. దీనికి ఓని కూడా మనకి ఇలా ఇస్తాడు మేడం. ఇలా ఆపోజిట్ అలా ఇస్తాడు అనమాట. చాలా బాగుంటుంది మేడం. ఇది ఓని మేడం. బార్డర్ కూడా ఇది కూడా కట్ వర్క్ వేస్తాడు. ఓని కూడా వర్క్ కూడా వచ్చింది మనకి ఓని. ఇది బ్లౌజ్ మేడం. బ్లౌజ్ కూడా మనకి లోపల సాటిన్ కూడా వచ్చేసింది మేడం మనకి. ఇది బ్లౌజ్ మేడం. ఇది హ్యాండ్స్ కి మేడం. ఇది వచ్చేసి బ్యాక్ కి ఫ్రంట్ కి మేడం. వర్క్ కూడా మీరు ఏం చేయించక్కల బ్లౌజ్ కూడా.
Okay okay
దీనికి లైనింగ్ కూడా లోపల వచ్చేసింది అనమాట మనకి.
okay
separate గా ఏం తీసుకోకల్లా, లైనింగ్ కూడా వచ్చింది మేడం.
ఓకే.
ఈ హాఫ్ సారీ మేడం వర్క్ కూడా కనాడి వర్క్ వచ్చింది అనమాట. మొత్తం ఇది నెట్ మీద వచ్చింది మేడం వర్క్ కూడా మనకి. ఇది మొత్తం కంప్లీట్ గా మొత్తం నెట్ మీద వర్క్ ఇస్తాడు అనమాట. మొత్తం ఎండింగ్ దాకా వచ్చింది మేడం. ఇలా వర్క్ చాలా బాగుంటుంది మేడం. మనకి ట్రెడిషనల్ గా గ్రాండ్ గా చాలా ఫొటోస్ కి వీడియోస్ కూడా చాలా గ్రాండ్ గా ఇస్తాడు అనమాట. మనకి లోపల can can కూడా వచ్చింది మేడం దీనికి. ఇది can can madam. Work ఇలా వచ్చింది మేడం. శారీ ఇలా లంగా. ఇది వచ్చేసి ఓనీ మేడం.
ఓనీ కూడా మనకి నెట్టెడ్ ఇస్తాడు మేడం. అలా వర్క్ వచ్చింది అనమాట. నెట్టెడ్ మీద వర్క్ ఇలా ఇస్తాడు మేడం.
ఓకే.
ఇలా వర్క్ కూడా మనకి క్రాస్ వర్క్ అన్నమాట.
ఓకే.
చాలా బాగుంటుంది మేడం. మనకి బార్డర్ కూడా ఇలా వర్క్ చేస్తాడు ఇలా. ఇది బార్డర్ మేడం వర్క్.
ఓకే.
ఇది బ్లౌజ్ కూడా మనకి హ్యాండ్స్ కి బ్యాక్ కి మొత్తం వర్క్ చేస్తాడు మేడం. బ్లౌజ్ కూడా మీరు ఏం చేయించక్కర్లా.
Okay.
Hands, ఇది హ్యాండ్స్ కి మేడం. ఇది వచ్చేసి బ్యాక్ కి డిఫరెంట్ అన్నమాట. లోపల సాటిన్ కూడా వచ్చింది మేడం దీనికి.
Okay. Lining.
Lining.
Okay.
ఇది కాస్ట్ కూడా మనకి కాస్ట్ ఆఫర్ లో వచ్చింది మేడం. 9 చిల్లర అలా పడింది మేడం.
ఓకే.
మనకి పైథానీ పట్టు అలా ఇస్తాడు మేడం. మనకి బార్డర్ కూడా పికాక్స్ మేడం. పైథానీ మీద పికాక్స్ అన్నమాట. మొత్తం డిజైన్ కూడా పికాక్స్ లాగా వచ్చి అలా ప్యూర్ పట్టు వచ్చింది, పైథానీ పట్టు మేడం. పైన వచ్చేసి మనకి ఇలా బుటీ టైప్ ఇస్తాడు అనమాట. ఇది బుటీ టైప్ మేడం. క్లాత్ కూడా చాలా బాగుంది మేడం మనకి. ఇది వచ్చేసి ఓనీ మేడం మనకి. ఇది ఓనీ కూడా మనకి Paithani madam, pure Paithani madam. ఇది ఇలా డిజైన్ వేస్తాడు అనమాట.
ఓకే.
ఓనీ కూడా మొత్తం కంప్లీట్ గా ఓనీ మొత్తం వచ్చింది ఇలా డిజైన్ కూడా.
ఓకే.
బ్లౌజ్ మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. ఈ బ్లౌజ్ కూడా పుట్టి వేస్తాడు అనమాట. హ్యాండ్స్ కి ఇలా బార్డర్ వేస్తాడు మేడం, Paithani border.
Okay.
చాలా బాగుంది మేడం. ప్యూర్ మనకి 7000 అలా వస్తాయి మేడం, 8000 7500 అలా.
Okay.
ఇది హాఫ్ సైడ్ వేస్తాడు మేడం, జార్జెట్ మీద అనమాట. ఇలా బార్డర్ కూడా ఇలా వేస్తాడు మేడం. స్టోన్ వర్క్ వచ్చి బార్డర్ అంతా ఇలా స్టోన్ వర్క్ వచ్చింది అనమాట. క్లాత్ కూడా జార్జెట్ అలా వచ్చింది మేడం. ఇది
అంటే హెవీగా వద్దు అనుకునే వాళ్ళకి సింపుల్ గా.
కొంచెం క్లాస్ గా బాగుంటుంది మేడం మనకి. డీసెంట్ కలర్స్ అనమాట, క్లాస్ గా బాగుంటాయి. ఇది వచ్చేసి మనకి ఇది బ్లౌజ్ మేడం. ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ మేడం. హ్యాండ్స్ కి ఇలా బార్డర్ ఇస్తాడు.
ఓకే.
ఇది వచ్చేసి మనకి ఇలా ఓనీ ఇస్తాడు అనమాట. ఇది ఓనీ మేడం ఇలాగా.
ఓకే.
ఇవన్నీ 3000 అలా వస్తాయి మేడం.
ఓకే.
ఇది హాఫ్ సైడ్ వచ్చింది మేడం. మనకి గ్రాండ్ గా ఉండిద్ది అనమాట. ఎంగేజ్మెంట్స్ కానీ అలా చాలా బాగుండిద్ది అనమాట. నెట్ మీద వర్క్ చేస్తాడు మేడం, ప్యూర్ మేడం. ఇది నెట్ కూడా మనకి మొత్తం వర్క్ ఇలా మొత్తం కంప్లీట్ గా ఇస్తాడు మేడం. చాలా బాగుండిద్ది అనమాట మనకి. ఎంగేజ్మెంట్స్ కానీ ఫొటోస్ కి వీడియోస్ కూడా చాలా బాగుండిద్ది. ఇదంతా మనకి ఓనీ వేస్తారు మేడం.
ఓకే.
ఇది ఓనీ మేడం, నెట్ మీద ఓనీ.
ఓకే.
బార్డర్ కూడా వేస్తాడు ఇలా. ఇది బార్డర్ మేడం.
ఓకే.
ఇది బ్లౌజ్ కూడా మనకి హ్యాండ్స్ కి బ్యాక్ కూడా వర్క్ చేస్తాడు మేడం. ఇది బ్లౌజ్ మేడం.
ఓకే.
ఇది బ్యాక్ ఫ్రంట్ మేడం. ఇది వచ్చేసి హ్యాండ్స్ కి వేస్తాడు మేడం వర్క్.
ఓకే.
ఇది కాస్ట్ కూడా మనకి 7000 అలా పడింది మేడం.
ఓకే.
డోలా సిల్క్ అలా వచ్చింది అనమాట. క్లాత్ కూడా చాలా బాగుంటుంది మేడం. మనకి నైట్ వేర్ ఫంక్షన్స్ కానీ అలా క్లాస్ గా చాలా బాగుంటుంది అనమాట. బార్డర్ కూడా ఇలా మీడియం బార్డర్ అలా ఇస్తాడు మేడం. ఓనీ కూడా మనకి ఇలా ఇది ఇస్తాడు మేడం ఓనీ. ఇది ఓనీ మేడం.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఇది బ్లౌజ్ మేడం.
ఈ చిన్న చిన్న అకేషన్స్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట.
అంత టెంపుల్ లుక్ వచ్చి,
నైట్ ఫంక్షన్స్ కానీ టెంపుల్ డిజైన్స్ కానీ అలా చాలా బాగుంటుంది మేడం.
అంత టెంపుల్ లుక్ వచ్చేసి.
ఇది ఇలా ఇస్తారు మేడం బ్లౌజ్. ఇది 500 అలా పడతాయి అన్నమాట.
ఓకే.
మనకి జిమ్మిచూ అని చెప్పేసి ఇలా మొత్తం కంప్లీట్ గా ఇలా వర్క్ చేస్తారు మేడం. దీనికి can can కూడా వచ్చింది మేడం మనకి లోపల ఇలా can can అన్నమాట. చాలా బాగుంటుంది మేడం. ఫొటోస్ కి వీడియోస్ కూడా చాలా గ్రాండ్ గా ఉంటుంది అనమాట. మొత్తం వర్క్ చేస్తారు మేడం వర్క్. ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం. మనకి హ్యాండ్స్ కి ఇలా బ్యాక్ కి బ్లౌజ్ కూడా ఇలా వర్క్ చేస్తారు ఇలా.
ఓకే.
ఇది హ్యాండ్స్ కి మేడం. ఇది వచ్చేసి బ్యాక్ ఫ్రంట్ బ్లౌజ్ కూడా మీరు ఏం చేయించక్కర్లా, మొత్తం కంప్లీట్ గా వర్క్ వచ్చింది మేడం.
ఓకే.
ఇది వచ్చేసి ఓనీ మేడం. ఇది జిమ్మిచ్చు ఓనీ కూడా జిమ్మిచ్చు మేడం మనకి. ఇది ఈ మ్యారేజెస్ కానీ గ్రాండ్ గా చాలా బాగుంటాయి మేడం. మనకి అకేషన్ కూడా చాలా బాగుంటుంది అనమాట. హెవీగా వచ్చింది కదా, వర్క్ మొత్తం వచ్చింది మేడం ఓనీ కూడా.
ఓకే.
ఇది కాస్ట్ కూడా మనకి ఆఫర్ లో ఉంది మేడం. 7000 అలా పడతాయి అనమాట. ఇవన్నీ ఇలా డిజైన్స్ అలా వస్తాయి మేడం. ఈ పటోలా డిజైన్స్ అనమాట. లైట్ వెయిట్ ఉండిద్ది, చాలా క్లాసీగా చాలా బాగుంటాయి మేడం. ఇది ఓనీ కూడా పటోలా వచ్చింది మేడం.
ఓకే.
ఇది ఓనీ మేడం. ఇలా లైట్ వెయిట్ గా క్లాస్ గా బాగుంటాయి. ఎక్కడికైనా కట్టుకెళ్ళినా కూడా చాలా బాగుంటుంది మేడం.
ఓకే.
ఇది మేడం బ్లౌజ్ వచ్చేసి ఇది మేడం.
బ్లౌజ్ ఎలా వస్తుంది?
ఇది బ్లౌజ్ వేస్తారు మేడం. Blouse madam.
Okay.
మనకి నారాయణపేట వచ్చింది మేడం. మనకి లైట్ వెయిట్ ఉంటుంది, వేస్ట్ ఉంటుంది. మనకి సింపుల్ గా చర్చెస్ కానీ బయట కానీ కట్టుకెళ్ళడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. టెంపుల్స్ కానీ అలాగా. ఓనీ కూడా ఇలా ఇస్తాడు మేడం. ఇది ఓనీ మేడం. ఇది ఓనీ మేడం. కాపర్ అలా ఇస్తాడు అనమాట. ఓనీ కూడా నారాయణపేట వచ్చింది మేడం. బయట కానీ కట్టుకెళ్ళినా చాలా బాగుంది. ఇది బ్లౌజ్ మేడం.
ఓకే.
ఇది వచ్చేసి మనకి డోలా సిల్క్ అలా వచ్చింది మేడం. మనకి ఇది ఓనీ మేడం. మనకి లంగా ఓనీ అంతా ఇలా ఇస్తారు మేడం వర్క్ అన్నమాట. మొత్తం హెవీగా ఉంటుంది, చాలా గ్రాండ్ గా ఉంటుంది మేడం. మ్యారేజెస్ కానీ ఎంగేజ్మెంట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసి ఇలా వర్క్ చేస్తారు మేడం. హ్యాండ్స్ కి బ్యాక్ కి వర్క్ వచ్చింది అనమాట.
చూసారు కదండి, అన్ని కూడా మనకి bridal wear, half saris and lehengas చూసాం కదా. అంటే మనకి రిసెప్షన్స్ కి అవి అయితే చాలా బాగుంటుంది అనమాట. సో నేను ఒకటి రెండే చూపించాను, వాటిల్లోని ఇవన్నీ చూసారు. పేస్టల్ కలర్స్, డార్క్ కలర్స్, ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ అన్నమాట. ఇవన్నీ కూడా అవే. సో మీరు షాపింగ్ విజిట్ చేశారంటే నెంబర్ ఆఫ్ కలర్స్, డిజైన్స్, అన్ని ప్యాటర్న్స్, ఫ్యాబ్రిక్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి అనమాట. సో మీకు ఇది ఏమైనా నచ్చినట్టయితే మీరు ఒకసారి స్టోర్కి అయితే విజిట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.